మాలూరు శ్యామ్కి thank you, thank you, thank you. Subscribe చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు. ఈరోజు మీకు ఒక టాపిక్ ఏంటంటే చెప్తా. చెప్తా. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. డబల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. హాయ్ అండి, హాయ్ హాయ్. లైక్ సిస్టర్, తిన్నారా? మీ కర్రీ తిన్నానండి, మీరు తిన్నారా? హాయ్ అండి, హలో అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా? Hi hi hi. New మెంబర్ని నేను నిన్న, కానీ మీరు ఎందుకు టైం అవుట్ ఇచ్చారు? టైం అవుట్ ఇచ్చారా? టైం అవుట్ అంటే బై మిస్టేక్ అయిపోయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా బ్యాడ్ కామెంట్ పెడితే అయి ఉండొచ్చు. బ్యాడ్ కామెంట్ చేసే టైంలో వాళ్ళది టైం అవుట్ చేయటం కాకుండా మీది అయిపోయి ఉండొచ్చు. Hello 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 hi Shyam Pavan గారు, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నాను, తిన్నారా మీరు? తిన్నారా? మా వాళ్ళు చాలా ఫాస్ట్ అనమాట. సో మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టగానే, టాపిక్ ఏంటంటే ఈరోజు మంచి lyrics రాసే పర్సన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ పాట వింటే మాత్రం మీరు ఆ పాటను వింటూ ఉండిపోతారు. సో అలా అందుకనేసి లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా లైవ్ అలానే చూసేయండి. తమ్ముడు, ఇప్పుడు మన దగ్గరికి తమ్ముడిని తీసుకొస్తాను. తను కొద్దిసేపు అలా ఉండి అలా వెళ్ళిపోతాడు అంతే. మన తమ్ముడు చైర్ తెచ్చుకో, ఇక్కడ కూర్చో. జస్ట్ అవి చాలామంది చూస్తున్నారు. చైర్ తెచ్చుకొని కూర్చో. ఇంకొక చైర్ ఇట్లాంటిది ఉంది చూడు, అది తెచ్చుకో, అది తెచ్చుకో. ఇప్పుడు నేను ఈరోజు పెట్టాను కదా సాంగ్, ఆ సాంగ్ lyrics రాసింది తననమాట. ఎస్, హైదరాబాద్. తనకి తమ్ముడికి కొంచెం సిగ్గెక్కువ. తన తమ్ముడి వాయిస్ మాత్రమే మీకు వినిపిస్తుంది ఫ్రెండ్స్. సో మీకోసం ఒక చిన్న పాట. తమ్ముడు నువ్వు స్టార్ట్ చేయి, అదే పాట స్టార్ట్ చేయి.
అంటే ఒకళ్ళు పెడదామా ఇలా?
అల్లొద్దు, నువ్వు పాడు. జై శ్రీరామ్, సపోర్ట్ my channel తప్పకుండా అండి. అండ్ సాంగ్ని మాత్రం మిస్ కాకండి. సాంగ్ని మిస్ అయితే మంచి లవ్ ఫెయిల్యూర్స్ అంటే లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాంగ్ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. సో స్టార్ట్ తమ్ముడు.
పాడనా?
పాడు.
సిరిసిరి నవ్వుల చిన్నదానివి నువ్వు, ప్రేమని గుండెల్లో దాచేసుకున్నావు. చిన్నారి దానా సిరిమల్లె పువ్వా, పొద్దు పొడుపుల్లో నా ముద్ద మందరమ, చెంగు చెంగుమంటూ గంతులేసుకుంటూ గజ్జె సప్పుల్లాతో గమ్మత్తుగుంటివి. మానేదెల్ల పిల్ల ఆలోచన, బాధైతుంది గుండెల లోతున. మానేదెల్ల పిల్ల ఆలోచన, బాధైతుంది గుండెల లోతున.
సో చాలా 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 బాగా పాడాడు మా తమ్ముడు. సాంగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకా సాంగ్ రిలీజ్ కాలేదు, రిలీజ్ కాబోతుంది. అండ్ జస్ట్ ప్రోమో అయితే రిలీజ్ అయ్యింది. నేను అప్లోడ్ చేసిన షార్ట్స్లో ఉంది, చూడండి కావాలి అని అంటే. సూపర్ అంట. మీ సపోర్ట్ తోటి మా తమ్ముడు సాంగ్ని సక్సెస్ చేయాలని మేము కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు సాంగ్. ఒకసారి మళ్ళీ పాడమనవా? ఇప్పుడే వచ్చాను. సరే, పాట పాడతాడు ఫ్రెండ్స్. కాకపోతే మీరు ఏంటంటే ఆ సాంగ్ని కొంచెం మీరు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటాను ఫ్రెండ్స్. మా తమ్ముడికి చాలా సిగ్గు ఎక్కువ, కానీ నేనే ఫోర్స్ తోటి గుంజుకొచ్చిన. సరే, మళ్ళీ సూపర్గా ఉంది సాంగ్. మీ తమ్ముడికి ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాను. మా తమ్ముడు common bro. Yes, thank you అండి. మళ్ళీ ఈ సాంగ్ పాడతాడు. సో మీరు ఏంటంటే ఆ సాంగ్ ఒక్కసారి నేను ఏంటంటే నా షార్ట్లో అప్లోడ్ చేశాను. జస్ట్ 1-2 లైన్స్ అంతే, అది వినండి, ఖచ్చితంగా అయితే ఫేమస్. సింగర్ కాదు, ఇప్పుడు ఓన్లీ lyrics మాత్రమే రాస్తున్నాడు. Next upcoming singer. ఇప్పుడు ఓన్లీ lyrics. పాపం చూడండి ఎలా సిగ్గుపడుతున్నాడు. <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.